హలో హాయ్ అండి. ఈరోజు నేను సాయిల్ మిక్సింగ్ చేసుకుంటున్నాను. సాయిల్ మిక్సింగ్లో ఏమేమి కలుపుకున్నాను, ఏమేమి చేస్తున్నానని ప్రతి విషయాన్ని చెప్తానండి. ఇక్కడైతే నేను బూడిద తీసుకున్నాను. అలాగే నా గార్డెన్లో వచ్చిన వేస్టేజ్ అంతా అక్కడ పెట్టుకున్నాను. అలాగే గ్రో బ్యాగులు పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే ఫర్టిలైజర్స్ అండి. ఇందులో నీమ్ కేక్ వేసుకున్నాను, ట్రైకోడర్మా, సూడోమోనా, డిఏపి, అలాగే సాఫీ ఫంగిసైడ్ వేసుకున్నాను. అలాగే ఇందులో ఎప్నో సాల్ట్ ఉడకంగా వేసానండి. ఓపెస్ట్ ఆయిల్ ఉడకంగా వేస్తున్నాను. ఎందుకంటే ఎటువంటి మనకు తెగుళ్ళు అనేటివి రాకుండా ఉండడం కోసం ఓపెస్ట్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే గోమూత్రం కూడా కొంచెం వేసుకున్నానండి. ఇందులో నేను ఫార్టీ పర్సెంట్ రెడ్ సాయిల్ వేసుకున్నానండి. గార్డెన్ సాయిల్ కూడా వేసుకున్నాను. అలాగే కోకోపీట్ వేసుకున్నాను, వరి ఓక వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని మొత్తం ఒకటిగా మిక్సింగ్ చేసి కలుపుకుంటున్నానండి. ఒక టెన్ ట్వంటీ బ్యాగ్స్ కలుపుకుంటున్నాను. నేను బూడిద కూడా మన మన గార్డెన్లో ఉన్న చెత్తనంతా అంటబెట్టేసేసేసి మొత్తం పౌడర్ చేసేసుకొని వేస్తున్నానండి. ఇవన్నీ ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.